namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
పొదిలిలో తల్లిపాల వారోత్సవాలను ప్రారంభించిన పి డీ సువర్ణ. ప్రకాశం జిల్లా పొదిలిలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో సిడిపిఓ సుధామారుతి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తల్లిపాల వారోత్సవాలను పి డీ సువర్ణ జ్యోతి ప్రజ్వలన గావించి ప్రారంభించారు. అనంతరం తల్లిపాల విశిష్టతను తెలియజేశారు. ఉత్తమ తల్లులకు బిడ్డలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పొదిలి, కొనకనమిట్ల మండలాల అంగన్వాడీ కార్యకర్తలు, సూపర్వైజర్లు పాల్గొన్నారు.
జరిగిపోయి ఆ అమ్మాయికి రక్షణ ఉండదు, ఏం చేయాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అప్పుడు ఏముందో తెలుసా మన డిపార్ట్మెంట్లో? తెలుసా? తెలుసా? ఐదు సేవలు అందిస్తున్నాం అలాంటి పిల్లలకి, అలాంటి వాళ్ళకి, మహిళలకి. ఐదు ఐదు సర్వీసెస్ అక్కడ మనకి అందుతాయి. అది ఏంటి? అదేంటి? ఏం చెప్ ఒక్కరు చెప్పలేరా? చెప్పిన వాళ్ళకి ఐదు వందలు. మీరు ఇచ్చిండ్రా? ఎంతమంది సూపర్వైజర్? అందరూ బాగా పని చేస్తున్నారు కాబట్టి డిపార్ట్మెంట్ ముందుకు వెళ్తుంది. కానీ ఇంకా సరిపోదు, స్కీమ్స్లోకి రావట్లా మన వాళ్ళు, అది ప్రాబ్లం. ఏంటి తీసేసావా? స్పూన్ తీసుకో, స్పూన్ తీసుకో. వద్దా? నువ్వు మగపిల్లడు అనిపించావురా. అదే ఆడపిల్ల అయితే స్పూన్ లాగేసుకునేది కదా, స్పూన్ లాగేసుకునేది. మగపిల్లడు అయిపోయాడు, అందుకే తీసుకోవట్లా. తిన్నాలో బిజీగా ఉన్నావా?
ఇటు చూడండి మేడం.
చెప్పానా? ఇప్పుడు చూడండి రా, కాసేపు ఆగండి, సినిమా చూపిస్తాం. తీర్చో తీర్చో. ఓకే, మాకు తెలుసు ఈ హీరోలు ఏంటో. తీర్చో. నమస్కారం అండి. ఈరోజు ప్రకాశం జిల్లాలో పొదిలి ప్రాజెక్ట్లో మనకి ఈ నెల ఆగస్టులో తల్లిపాల వారోత్సవాలు అనే ప్రోగ్రాము మనకి ప్రతి సంవత్సరము ఈ వన్ వీక్ ప్రోగ్రామ్ జరుగుతుందండి ఆగస్టులో. ఈరోజు మేము పొదిలి ప్రాజెక్టు మీటింగ్ పెట్టుకొని అందులో ఈ ఈ వారం రోజుల యొక్క కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది. అలాగే తల్లిపాల ప్రాముఖ్యత గురించి కూడా మరి అందరూ ఆలోచించాల్సిన పరిస్థితి, ఒక తల్లే కాదు కుటుంబ సభ్యులు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఉందండి. ఒక బిడ్డకి తల్లిపాలు ఎంత అవసరమో అలాగే పుట్టినప్పుడు ముర్రిపాలతో సహా రెండు సంవత్సరాలలోపు పాలు ఆ బిడ్డకి అందించాల్సిన బాధ్యత తల్లికి, కుటుంబ సభ్యులకు కూడా అలాంటి వాతావరణాన్ని కల్పించమని చెప్పి మేము ట్రైనింగ్స్ కూడా అంగన్వాడీ టీచర్ల ద్వారా ఏరియాలో అందరికీ ఇవ్వాల్సిన బాధ్యత ఉందండి. అలాగే మీడియా ద్వారా కూడా మేము తెలియజేసేది ఏంటంటే తల్లి పాలకి చాలా ప్రాముఖ్యత ఉంది. రెండు సంవత్సరాల వరకు ఖచ్చితంగా తల్లి పాలు ఇవ్వాలి. ఆరు నెలల్లోపు ఎటువంటి ఆహార పదార్థాలు కానీ చుక్క మంచినీళ్ళు కానీ ఇవ్వకుండా కనుక ఆరు నెలలు కేవలం తల్లి పాలతో బిడ్డ బిడ్డను కనుక పెంచి తర్వాత అనుబంధ ఆహారంతో పాటుగా రెండు సంవత్సరాల వరకు కూడా బిడ్డను పాలిచ్చి ఐదు సంవత్సరాల వరకు మానసికంగా ఆరోగ్యంగా కనుక బిడ్డను పెంచగలిగినట్లయితే పిల్లలందరూ ఆరోగ్యమైన పరిస్థితుల్లోకి వెళ్తారు. తర్వాత పువ్వు పుట్టగానే పరిమళిస్తుందనే పరిస్థితుల్లో ఆ బిడ్డలందరూ కూడా సమాజానికి ఉపయోగపడే జనాభాని మనము తయారు చేసిన వాళ్ళం అవుతామని చెప్పి ప్రతి తల్లిని, ప్రతి ఆడవాళ్ళని, ప్రతి కుటుంబ సభ్యుల్ని కూడా మా డిపార్ట్మెంట్ తరపున తల్లిపాల వారోత్సవాల శుభాకాంక్షలు తెలియపరుస్తూ దాని ప్రాముఖ్యత గురించి అందరూ చర్చించుకోవాలన్న విషయాన్ని తెలియపరుస్తున్నాను. Thank you.